నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో ఒక Individual house అయితే చూడబోతున్నామండి. ఇదేనండి house. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా బెటర్ ప్రైస్లో వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చండి house. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది G+1 building అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి కేసరపల్లి అండి, గౌడ్పేట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలోనే వస్తుందండి. ఇది మొత్తం వచ్చేసి 123 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. రోడ్ వస్తుంది, కార్నర్ బిట్ ఇది. టూ సైడ్స్ రోడ్ వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇది G+1 building అండి. మీరు చూడొచ్చు, 123 గజాల్లో వస్తుందండి. ఇది కార్నర్ బిట్ house అండి, చూడొచ్చు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తుందండి 42 లక్షలు అండి. 42 లక్షలు అండి. కేసరపల్లిలో వస్తుంది, గౌడ్పేట. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.